Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ టెట్ 2024లో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇక్కడ ఇచ్చినటువంటి పద్యంలో గుణవంతుడిని దేనితో పోల్చారు? ఆన్సర్ ఆప్షన్ 3 పెరుగు. గుణవంతుడిని పెరుగుతో పోల్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భాస్కర శతక రచయిత ఎవరు? భాస్కర శతకకర్త ఆప్షన్ 4 మారద వెంకయ్య. నెక్స్ట్ క్వశ్చన్, మార్పు ప్రకృతి స్వభావం. మానవుడి స్వభావం కూడా మార్పును కోరుతుంది. సమాజంలో మార్పు అక్కడి ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతుంది. భారతదేశంలో స్వాతంత్ర సాధన అనే ఆకాంక్ష దీర్ఘకాల సంఘర్షణలకు దారితీసి స్వాతంత్రానంతరం దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది. ఈ విధంగా సమాజ నిర్మాణంలోనూ దాని జీవన విధానంలోనూ వచ్చే మార్పులను సామాజిక పరివర్తన అంటారు. దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసినది ఆన్సర్ ఆప్షన్ 3 స్వాతంత్రాన్ని సాధించాలనే కోరిక. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రానంతరం అనే పదంలోని సంధిని గుర్తించండి. దీన్ని మనం స్వాతంత్ర ప్లస్ అనంతరంగా విడదీయాలి. సో ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఆప్షన్ 2 అనేది correct answer. Next question, Telugu పూలు శతకకర్త ఎవరు? Answer option 1 Narla Chiranjeevi. Next question, పంకం అను పదానికి అర్థం ఏమిటి? పంకం అనే పదానికి అర్థం బురద. So option 4 correct answer. Next question, ఉదకము పదానికి పర్యాయ పదాలు. ఉదకము అంటే జలము, నీరు. So option 4 correct answer. Next question, విద్య అనే పదానికి వికృతి ఏమిటి? విద్య అనే పదానికి వికృతి ఆప్షన్ 2 విద్యే. నెక్స్ట్ క్వశ్చన్, జనని పదానికి నానార్థ పదాలు ఏవి? జనని అనే పదానికి నానార్థాలు ఆప్షన్ 2 తల్లి, దయ. నెక్స్ట్ క్వశ్చన్, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అనగా? ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అనగా ఆప్షన్ 3 విషయాన్ని త్వరగా గ్రహించడం.
నెక్స్ట్ క్వశ్చన్, వినేవాటికి కనేవాటికి బెత్తుడు దూరం ఏమిటది? ఫ్రెండ్స్, వినేవి అంటే చెవులు, కనడం అంటే చూడడం అనే మీనింగ్ కూడా వస్తుంది. సో కనేవి అంటే కన్నులు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 చెవులు కన్నులు. నెక్స్ట్ క్వశ్చన్, కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. ఈ వాక్యంలో అవ్యయం ఏమిటి? అవ్యయం అంటే జాతి గుణ క్రియాదులు లేనిది. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3 ఔరా. నెక్స్ట్ క్వశ్చన్, వృక్షము అవనిని రక్షించును. ఈ వాక్యంలో గీత గీసిన పదంలోని విభక్తి ఏమిటి? ఇక్కడ నీ, అవనినిలో నీ అనేటువంటి అక్షరం ఉంది. ఇది ద్వితీయ విభక్తి ప్రత్యయం. నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఇవన్నీ కూడా ద్వితీయ విభక్తి ప్రత్యయాలు. సో ఇక్కడ నీ అనేది ఉంది కాబట్టి ఇది ఆప్షన్ 2 ద్వితీయ విభక్తి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో మధ్యమ పురుషకు సంబంధించినది ఏది? ఫ్రెండ్స్, ఇక్కడ ఉత్తమ పురుష, మధ్యమ పురుష, నెక్స్ట్ ప్రథమ పురుష వీటిని గుర్తించడానికి ఒక కోడ్ అయితే ఉంది. అది తాను ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎవరో ప్రథమ. అంటే తన గురించి చెప్పితే అది ఉత్తమ పురుషలో వస్తుంది. ఎదుట ఉన్నవారు, మన ఎదుట ఉన్నవారిని నీవు మీరు అని పిలుస్తాం కాబట్టి వారు మధ్యమ పురుష కిందకి వస్తారు. ఎవరో ప్రథమ అంటే ఎవరో మన కళ్ళ ముందు లేని వారి గురించి చెప్పితే వారు ప్రథమ పురుషలోకి వస్తారు. అంటే అతడు, ఆమె అని చెప్పినప్పుడు అటువంటి పదాలన్నీ కూడా ప్రథమ పురుషకు సంబంధించినవి. సో ఇందులో మధ్యమ పురుష నీవు మీరు అనే పదం ఎక్కడుందో చూసుకుంటే అది ఆన్సర్ అవుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 నీవు క్రమశిక్షణతో నడుచుకో. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో నిత్య ఏకవచనమునకు సంబంధించనిది ఏది? ఇందులో నిత్య ఏకవచనం కానిది ఆప్షన్ 2 వడ్లు. నెక్స్ట్ క్వశ్చన్, బాలకృష్ణ దినపత్రిక చదువుతున్నాడు. గీత గీసిన పదం ఈ క్రింది వానిలో దేనికి చెందినది? బాలకృష్ణ అనేది కర్త. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 కర్త. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం ఏది? ఇందులో సంయుక్తాక్షరం లేని పదం ఆప్షన్ 3 ముద్ద. ఇది ద్విత్వాక్షర పదం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అంతస్థ అక్షరాన్ని గుర్తించండి. Answer option 1 yeah.
నెక్స్ట్ క్వశ్చన్, కట్టెదుట పదాన్ని విడదీయండి. దీన్ని మనం ఏ విధంగా విడదీయాలి అంటే ఆప్షన్ 4 కడు ప్లస్ ఎదుట. నెక్స్ట్ క్వశ్చన్, గజేంద్రుడు పదంలోని సంధి ఏది? దీన్ని మనం గజ ప్లస్ ఇంద్రుడుగా విడదీయాలి. ఇక్కడ జాలో ఆ అనేది ఉంటుంది. అకారానికి ఈ ఊరులు పరంబైతే క్రమంగా ఏవో ఆర్లు అయితే వస్తాయి. సో ఇక్కడ అకారానికి ఈ పరమైంది కాబట్టి ఏ అంటే జే అనేది వచ్చింది. సో ఇది గుణసంధి అవుతుంది. Option 2 correct answer. ఆకి ఈ పరమైనప్పుడు ఏ రావాలి. ఇక్కడ గజ ప్లస్ ఇంద్రుడు కలిపినప్పుడు మనకు గజేంద్రుడు వస్తుంది కాబట్టి ఇది గుణసంధి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పదధ్వనులు విగ్రహవాక్యం. ఆన్సర్ ఆప్షన్ 2 పదముల యొక్క ధ్వనులు. ఇది షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, లఘువు లఘువు గురువు చిహ్నము ఏ గణానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 1 సగణం. ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మన అందరికీ తెలిసినటువంటి సూత్రము యమాత రాజబాణ సలగం. ఇది వేసుకుంటే గనుక ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు పై వాక్యంలో గల అలంకారం ఏమిటి? ఇక్కడ ష్ణు అనేటువంటి అక్షరం అనేక సార్లు వచ్చింది. సో ఇది వృత్యానుప్రాస అలంకారం. Option 3 correct answer. Next question, సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు. ఇది ఏ వాక్యం? ఆన్సర్ ఆప్షన్ 4 నిషేధార్థక వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుట అనునది దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 4 భాషాభిరుచి. నెక్స్ట్ క్వశ్చన్, గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటాము? ఆన్సర్ is option 2 Telugu భాషా దినోత్సవం. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమ భాషణం లక్షణం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 దోషాలతో మాట్లాడటం అనేది ఉత్తమ భాషణం యొక్క లక్షణం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ ఏది? Answer is option 1 4th August 2009.
నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో లేనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 కాఠిన్యత. మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది కాఠిన్యత. మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలు విశ్వసనీయత, ఔపయోగికత, ప్రామాణికత. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.